అతిథులపై నిషేధం. ఓయూలో మరో వివాదం. అనుమతి లేకుండా సదస్సులకు ఎవరిని పిలవద్దని వీసీ సర్కులర్. పోస్టర్ రూపొందించే ముందే అనుమతి తీసుకోవాలన్న హుకుం. వీసీ వైఖరిపై గవర్నర్కు ఔటా లేఖ. ఇప్పుడు ఏం చెప్తానులాట, ఏమన్నారు మొన్న రేవంత్ రెడ్డి గారు? ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎవరైతున్నారో మొట్టమొదటిసారిగా ఒక దళితుడిని నేను నియమించిన అంటాను. ఆ దళితుడితోటే మళ్ళా అందులో చదివే ఎస్సీ బీసీ ఎస్టీల గొంతులు మూపించే ప్రయత్నం కూడా ఇప్పుడు మీరు చేస్తున్నారు. ధర్నా చౌక్ మూ మూసేసిండు కేసీఆర్ గారు. అసలు ఇది ప్రజాస్వామ్యమేనా, దొరల రాజ్యమా ఇది? ఇటు చూస్తే ప్రగతి భవన్ దగ్గర కేసీఆర్ గారు గలవడు, అటు చూస్తే ధర్నా చౌక్ దగ్గర ధర్నాలు చేసుకొనివ్వడు, నిరసనలు చేసుకొనివ్వడు. ఇంత అరాచకమా ఇది, మనం పాకిస్తాన్లో ఉన్నామా అని ప్రగల్భాలు పలికిండు మన ముఖ్యమంత్రి గారు. గతంలో ఈయన ప్రతిపక్ష నాయకుడు. ఇంకా అదన్నో రకంగాని నువ్వు ఏకంగా యూనివర్సిటీలలోనే నిరసనలు చేయొద్దంటున్నావు కదా, యూనివర్సిటీలల్లో ఏ సదస్సులు పెట్టుకోవద్దంటున్నావు కదా. అసలు యూనివర్సిటీ అంటేనే స్వేచ్ఛ జీవులు కదా, అక్కడ నుండే పోరాటాలు పుడతాయి కదా, అక్కడ నుండే ప్రశ్నించే గొంతులు పుడతాయి కదా, అక్కడి నుండే తిరుగుబాటు అనేది ఉంటుంది కదా. అసలు ఉస్మానియా విశ్వవిద్యాలయం లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఎక్కది? తెలంగాణ రాష్ట్రం లేకపోతే నువ్వు ముఖ్యమంత్రి ఎక్కడా? ఏ చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గరనో ఏ యనమాల రామకృష్ణుడి కాళ్ళ దగ్గరనో కూర్చున్నటోడివి. ఈ యూనివర్సిటీ పుణ్యం కదా. కేసీఆర్ది సగం వంతు ఉద్యమం అయితే ఈ యూనివర్సిటీది సగం వంతు ఉద్యమం. కేసీఆర్ తెలంగాణకు రూపం అయితే వీళ్ళు శక్తి అయిన్లు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. ఇక్కడ కేసీఆర్ గారు నిమ్మరసం తెచ్చి తాగిండ్లు అనగానే ఆ ఉద్యమాన్ని కంటిన్యూ చేసింది ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులే. వాళ్ళు కనుక ఆ ఉద్యమాన్ని భుజాల వేసుకోకపోతే ఈరోజు ఇదే రేవంత్ రెడ్డి ఏ ఎమ్మెల్సీ కానో ఏ జెడ్పీటీసీ కానో నీ ప్రస్థానం ఆగిపోయేటి. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నావు? దళితుణ్ణి వీసీగా పెట్టిందని గొప్పలు చెప్పుకుంటూనే దళితుని చేత బహుజన విద్యార్థి లోకం మీద కత్తులు పెట్టే ఆలోచన చేస్తున్నాను. కాబట్టి ఇది అణిచివేస్తే ఆగిపోతుంది అనుకుంటే మీ భ్రమ రేవంత్ రెడ్డి గారు, మీ భ్రమ. కేసీఆర్ అంతటి మహా లీడర్కే తప్పలేదు పరాభవం. రాష్ట్రాన్ని సాధించినోడు, పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించినోడు, ఇంకా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటోడు, ఆయనకే తప్పలేదు. నువ్వెంత ఉద్యమ ద్రోహివి, ఓటుకు నోటు కేసులో దొరికినోడివి, జైల్లో తొమ్మిది నెలలు గడిపినోడివి, నువ్వెంత?
ఈ విద్యార్థుల ముందట నువ్వెంత అసలు? కాబట్టి ఇలాంటి పిచ్చి ప్రేరేపణలు మానుకుంటే నీ మీద ఇప్పటికైనా సానుభూతి వస్తుంది. అసలు ఏ వర్గం మీద నీకు సానుభూతి ఉన్నది చెప్పు, లేకపోతే ఏ వర్గాల ప్రేమను పొందాలనుకుంటున్నావు చెప్పు. విద్యార్థి లోకంతో చీకొట్టించుకుంటున్నావు, రైతాంగంతో చీకొట్టించుకున్నావు, నిరుద్యోగ లోకంతో చీకొట్టించుకున్నావు, బీసీ సమాజంతో చీకొట్టించుకున్నావు, ఎస్సీ సమాజంతో చీకొట్టించుకున్నావు. ఇక ఎవరి ఎవరి మద్దతు ఉన్నది నీకు? ఎవరి మద్దతుతోటిగా నువ్వు కుర్చీ మీద కొనసాగాలనుకుంటున్నావు? హైకమాండ్ మద్దతు ఉన్నది, లేకపోతే హైకమాండ్ ఆశీస్సులు ఉన్నాయి అనుకుంటున్నావేమో. మా అంటే ఇంకో మూడు సంవత్సరాలు ఉంటాయి హైకమాండ్ ఆశీస్సులు, తర్వాత తర్వాత నీ గతేంది అర్థం చేసుకో. అనవసరంగా యూనివర్సిటీల మీద, విద్యార్థుల గొంతుల మీద కత్తులు పెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీ ప్రభుత్వానికి ఇది పెను ప్రమాదం జరగబోతుంది అనేది అయితే మేము ముందుగానే హెచ్చరిస్తున్నాం. విద్యార్థి లోకం జోలికి పోకు. ముఖ్యంగా విశ్వవిద్యాలయాల్లో చదివే విద్యార్థులను అసలే గిచ్చే ప్రయత్నం చేయకు. అవి కందిరీగల్లా అంటివి. చుట్టుముడితే అదేదో సినిమా డైలాగ్ ఉన్నది కదా, స్టూడెంట్స్ తలుచుకుంటే రాజ్యాలే కూలిపోతాయని. రాజ్యాలు కూలిపోతాయి, మీ కుర్చీలు కూడా కూలిపోతాయి.